మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలో సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు నాయుడుపేటలోని తొమ్మిదవ వార్డులో ప్రజాభిప్రాయ సేకరణ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం పేద ప్రజలకు వైద్య విద్యను దూరం చేస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేకిస్తుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు వైద్య విద్య అందుబాటులో ఉండాలని మెడికల్ కాలేజీలను రాష్ట్రానికి తీసుకొస్తే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు పేద ప్రజలకు వైద్య విద్యను దూరం చేస్తూ వాటిని ప్రైవేటీకరణం చేస్తాననడం సమంజసం కాదని ఆయన తెలియజేశారు.
మరి ప్రజలకి అంటే విద్యార్థులకి అందుబాటులో తీసుకొచ్చారు. క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి. మరి ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసేసి కొద్ది కొద్దిగా కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితులు, మిగతావి విధి వివిధ దశల్లో పూర్తి చేసే పరిస్థితి. కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఉపయోగించి మెడికల్ కాలేజీలు మరి కట్టడం, ఆ కట్టిన వాటిని ప్రజల కొరకు ఉపయోగించాలి. కారణం ఏంటంటే మెడికల్ కాలేజీలు కడితే ఆ మెడికల్ కాలేజీలో హాస్పిటల్స్ వస్తాయి, ప్రజలకి నాణ్యమైన వైద్యం అందుతుంది, పేద విద్యార్థులకి పేద ప్రజలకి మరి మెడికల్ సీట్లు దొరుకుతాయి, తక్కువ డబ్బులతో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ చదువుకుంటారు ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈరోజు కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రజాధనం వెచ్చించి కట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేసేదానికి, ప్రైవేటు వాళ్ళ వ్యక్తులకి దారాదత్తం చేసేదానికి, తద్వారా ప్రైవేటు వాళ్ళకి లాభం చేకూర్చి పేద ప్రజలకి మరి అన్యాయం చేసే విధానం, పేద ప్రజలకి మరి వైద్య విద్యని దూరం చేసే ఒక దుర్బుద్ధితో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తానని ఒక ఎత్తుగడ చేసి ఆ ప్రయత్నం చేస్తారు.